ఈ శుభవేళ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మేలైనది చేయనెరిగియో చేయని వానికి పాపం కలుగుతుంది. ఎప్పుడైనా ప్రవక్తలతో దైవజనులతో మాట్లాడేటప్పుడు మరుగుండకూడదు. మరుగు లేకుండా మాట్లాడితే ఒకవేళ దేవుడు గద్దిస్తాడేమో కానీ నిన్ను త్రోసివేయడు. మరుగుతో మాట్లాడితే నిన్ను హై లెవెల్ చేసుకొని పక్క ఉంటే తొక్కిపారేస్తే, నింద వేస్తే దేవుడు ఏం చేస్తాడు? నిన్ను పూర్తిగా త్రోసివేస్తాడు. ఏది చెయ్యకూడదు దాన్ని చెయ్యటం ఎంత తప్పో, చెయ్యవలసిన దాన్ని చెయ్యకపోవటం అంతే తప్పు. ఈ యాభై దినముల ప్రతిష్ఠిత పండుగలు నీ క్షేమం కొరకు దేవుడు ఏర్పాటు చేశాడు, నీ కుటుంబం కొరకు ఏర్పాటు చేశాడు, నీ బిడ్డల సంరక్షణార్థం ఏర్పాటు చేశాడు. రాబోతున్న కాలం గడ్డు కాలం, రాబోతున్న కాలం భయంకరమైన కాలం, రాబోతున్న కాలం కుటుంబ వ్యవస్థలు భూమి మీద ఉండకుండా తుడిచివేయబడే కాలం. కుటుంబ వ్యవస్థ ఉండదు రాబోయే కాలంలో. కుటుంబ వ్యవస్థలు ఉండవు. భార్యాదారి భార్య, భర్తదారి భర్త, పిల్లల దారి పిల్లలు విచ్చలవిడిగా అయిపోయే పరిస్థితులు రాబోతున్నాయి. కడవరి కాలం కుటుంబ వ్యవస్థలకు విలువలు కోల్పోయే పరిస్థితి వస్తుంది. బిడ్డలు చిన్న వయసులోనే తల్లిదండ్రులతో బంధాలు తెంచుకొని బయటికి వెళ్ళిపోయే రోజులు వస్తున్నాయి. జరిగిపోయిన దినాల వలె రాబోతున్న దినాలు ఉంటాయని భ్రమపడకండి. రాబోతున్న నాశనకరమైన విపత్తు కాలంలో టెక్నాలజీ పెరిగిపోయి ప్రపంచమంతా ఒకటి అయిపోయి ప్రపంచం నాశనానికి సిద్ధం కాబోతున్న దినాలలో కృత్రిమపరమైన అన్ని కృత్రిమపరమైన అన్ని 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 ఏ టు జెడ్ సుఖ సంతోషాలు కూడా కృత్రిమమయమైపోయే రోజులు రాబోతున్నాయి. లేఖనం చెప్తుంది, మనుషులతో బంధాలు ఉండవు, అంత కృత్రిమం. ఆ కృత్రిమంతో ప్రపంచం నాశనానికి సిద్ధం కాబోతుంది. ఆ నాశన కాలానికి నుండి నీ బిడ్డలలో ఒక్కరైనా ఒక్కరైనా తప్పించబడి నిత్యత్వానికి వారసులు అవ్వాలంటే ఇవి పునాదులు. ఇప్పుడు వారిని ప్రభు యొద్ద పెంచటం నీకు ముఖ్యం. ఆయన గడప యొద్ద కనిపెట్టుకోవటం, ఆయన గడప యొద్ద కనిపెట్టుకోవటం. ఆయన గడప ఏంటి? మందిరం ఆయన గడప. ఆ గడప యొద్దకు వెళ్ళి కనిపెట్టుకోవటం.
రాబోతున్న నాశనకరమైన పరిస్థితుల్లో నీ బిడ్డలు ఎలా నడుచుకోవాలో, రాబోతున్న కాలంలో కుటుంబ వ్యవస్థలను ఎలా కట్టుకోవాలో, మీ బిడ్డలకు వివాహాలు అయినప్పుడు వారి జీవితాలు ఎట్లా చక్కపరుచుకోవాలో, ఉపవాసం యొక్క ప్రాధాన్యత ఏంటో, బలిపీఠం యొక్క సమీపించినప్పుడు జరిగే అద్భుతాలు ఏంటో నీ తరానికి నువ్వు చూపించటానికి దేవుడిది ఒక వేదికనిచ్చాడు దేవుడు. ఇది లేక ఏడ్చే వాళ్ళు ఏడుస్తున్నారు, సచ్చే వాళ్ళు చస్తున్నారు రా బాబు. అవకాశం ఉండి దుర్వినియోగపరుచుకుంటున్న నీ జీవితంలో నువ్వు పాపం చేస్తున్నావు అన్న సంగతి నీకు అర్థం అవట్లేదు. ఏం చేసినా ఏం చేయలే, చెయ్యవు, నువ్వేమి చెయ్యవు, చెయ్యాల్సింది కూడా చెయ్యవు. ఇది పాపం కాదా? ఇది పాపం కాదా? ఇది పాపం కాదా? ఒక తండ్రిగా ఓ తల్లిగా నువ్వు చెప్పాల్సిందేంటి? పదండి పోదాం సియోనుకు, జీవము గల దేవుని మందిరావరణములను చూడాలి, పదండి. ఆయన గడప యొద్ద కనిపెట్టుకుందాం, పదండి. ఆయన గడప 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 యొద్దకు, ఆయన గడప యొద్దకు వెళ్తున్నాం, పదండి. సియోనులో ఆ గడప ఉందండి. అదిగో దేవుని మందిరం, ఆయన గడప, అక్కడికి వెళ్దాం పదండి. బిడ్డ, ఈరోజు అన్నం వండిపోయినా పర్లేదు టయానికి, పదండి పోదాం. ఈరోజు పెట్రోల్కి లేకపోయినా పర్లేదు, అవసరమైతే పక్కంలో ఒక వంద రూపాయలు అడుక్కోవా, ఒక వెయ్యి రూపాయలు అప్పు తీసుకోవా, పదండి పోదాం ఆయన గడప యొద్ద కనిపెట్టుకోవటానికి. పదండి పోదాం, ఆ మందిరంలో వస్తున్న పరిశుద్ధులకు పరిచర్య చేద్దాం. పదండి పోదాం, ఆ మందిరంలో గడప తొక్కాలని, ఆ గడప యొద్ద కనిపెట్టుకోవాలని వస్తున్న వారికి సేవ చేద్దాం, పరిచారకులుగా ఉందాం, పదండి. నా ప్రాణం ఎంతో తుష్టగడుచుంది. మేలైనది చేయనెరిగి అలాగూ చేయని వానికి పాపం కలుగుతుంది. అదే యేసయ్య చెప్పారు, నా మాటలు విని వాటి చొప్పున చెయ్యని వాడు నేల మీద తన ఇల్లు కట్టుకుని వాడిని పోలి ఉంటాడు. ప్రవాహం వచ్చింది, ఆ ఇల్లు కూలబడిపోయింది. ఎందుకంటే వాడు చెప్పింది చేయలే, ఆ ఇల్లు కూలిపోయింది, ఆ భక్తి జీవితం లేదు. నెక్స్ట్ సంవత్సరం యాభై రోజులు ఆ భక్తి ఆ కుటుంబం లేదు, కొట్టుకుపోయిందండి ప్రవాహంలో. అదిగో సమరయుడు, సమరయుడు కాదు, పరి ఇశ్రాయేలీయుడు పడిపోతే యాజకుడు చూసి ఏం చేయాలో చేయలేదు, లేవీయుడు చూసి ఏం చేయాలో చేయలేదు. కానీ ఏం చేయాలో చేశాడు ఒక సమరయుడు. ఒక ఆత్మీయుడు అయి ఉండి, ఒక ఆత్మీయురాలు అయి ఉండి, రక్షింపబడి నూతన జన్మను పొంది దేవునితో అంటుకట్టబడిన అనుభవం కలిగిన వ్యక్తి అయి ఉండి నువ్వేం చేయాలో అది చెయ్యకపోవటం పాపం.
ఒక తల్లిగా రేయి మొదటి జామున లేచి నీ బిడ్డల కొరకు చేతులెత్తిపోవటం పాపం. ఒక తండ్రిగా రేయి మొదటి జాములో నీ పిల్లల కొరకు అంగలార్చిపోవటం పాపం. నీళ్లు కుమ్మరించినట్లు మీ హృదయములను ఆయన సన్నిధిలో కుమ్మరించాలి. ఎప్పుడు? ఫస్ట్ మొదటి జాములో. ఎందుకు పిల్లల జీవితాలు శాపగ్రస్తమవుతున్నాయి? ఎందుకు పిల్లల జీవితాల్లో దేవుని సంకల్పం నెరవేర్చబడకుండా సాతాను అడ్డగిస్తుంది? రేయి మొదటి జామును ప్రార్థించే తండ్రివి తల్లివి నీవు కాకపోతే, నీళ్లు కుమ్మరించినట్లు మీ హృదయములను దేవుని సన్నిధిలో కొన కుమ్మరించకపోతే, పిల్లల్ని కన్నావు, పెంచావు, చదివించావు, కానీ వారి బ్రతుకులు చిరబడాలంటే నువ్వు రేయి మొదటి జాములో ప్రభుని అర్జించాలి. నీళ్లు కుమ్మరించినట్లు మీ హృదయములు ఆయన సన్నిధిలో కుమ్మరించాలి. ఏ ఒక్క రోజైనా మీ హృదయములను వేకుజాములో లేచి రేయి మొదటి జాములో రేయి మొదటి జాములో ప్రార్థించేవా? యూదుల కాలమాన ప్రకారం అయితే రేయి మొదటి జాము ఏంటో తెలుసా? ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు, సాయంత్రం ఆరు నుండి తొమ్మిది గంటల వరకు వారికి అది రేయి మొదటి జాము. మనకు మొదటి జాము ఏంటి? రాత్రి పన్నెండు గంటల నుండి తెల్లవారు మూడు గంటల వరకు మొదటి జాము. యూదుల కాలమాన ప్రకారం అయితే ఆరు నుండి తొమ్మిది మొదటి గడియ. మనం కూడా అలాగే తీసుకుందాం. సరే, ఆరు నుండి తొమ్మిది, కానీ మనకిది మొదటి గడియ. ఈ రాత్రి నీతో దేవుడు మాట్లాడు, ఈ ఉదయం నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఓ తల్లిగా, ఓ తండ్రిగా చేయవలసింది చేయకుండా పాపం చేస్తున్నావు. నువ్వు వ్యభిచారువు కాదమ్మా, కానీ నీ పిల్లల కొరకు చేయాల్సింది చేయట్లేదే. నీళ్లు కుమ్మరించినట్లు హృదయాన్ని కుమ్మరించట్లేదే. చదువునివ్వగలిగావు, సంస్కారం ఇవ్వగలిగావు, జ్ఞానం ఇవ్వగలిగావు, ఆస్తులు పంచిపెట్టగలిగావు, ముగ్గురు బిడ్డలకు ముగ్గురు ఇల్లులు, నలుగురు బిడ్డలకు నలుగురు ఇల్లులు సంపాదించావు, తలొక నాలుగు కోట్లు, తలొక వెయ్యి, తలొక వంద, కానీ నువ్వు అన్నీ ఇచ్చావు. ఒక దైవజనుడు, ధనవంతుడు ఒక రోజున బిల్ క్లింటన్ గారు చెప్పాడట, అమెరికాలో ఒక సన్నిధిలో సాక్ష్యం ఇస్తూ, ప్రపంచ కోటీశ్వరుడైన బిల్ క్లింటన్ గారు ఒక చర్చిలో సాక్ష్యం ఇస్తూ అన్నాడట, నా ఆస్తి మాత్రమే దేవుని నా బిడ్డలకి ఇచ్చి నేను కలిగి ఉన్న నా దేవుణ్ణి నా దేవుణ్ణి వారికి ఇవ్వకపోతే ఇవ్వలేకపోతే నా పిల్లల దరిద్రానికి నేనే కారణమవుతానని చెప్పాడట. అందుకని నా ఆస్తులన్నీ దిక్కులేని వారికి, అనాథల కొరకని కేటాయిస్తున్నాను. నేను ఆస్తులు ఇవ్వాలనుకుంటలేదు, నేను కలిగిన నా దేవుణ్ణి నా బిడ్డలకు ఇవ్వాలనుకుంటున్నాను.
నా ఆస్తులు మాత్రమే ఇచ్చి నా దేవుని ఇవ్వకపోతే నా బిడ్డల దౌర్బల్య జీవితానికి కారణం నేనే అవుతాను. ఒక బిల్ క్లింటన్ ఆ సత్యాన్ని గుర్తించాడు. ఒక అభి ఐశ్వర్యవంతుడు కుబేరుడి సత్యాన్ని గ్రహించాడు. నీ పిల్లలకు నీ దేవుని ఇవ్వకపోతే నువ్వేమైపోతావు? నీ పిల్లలకి ఇవ్వాల్సింది ఆస్తి కాదు. నువ్వు ఆస్తి ఇవ్వకపోయినా పర్లేదు, దేవుని నువ్వు జీవము గల దేవుడు ఎవరో, సృష్టికర్త అయిన దేవుడు ఎవరో, ఆ దేవుడు ఏమై ఉన్నాడో, ఏం చేస్తాడో, తరతరాల నుండి ఏం చేస్తున్నాడో, ఇప్పుడు ఏం చేస్తాడో ఆ దేవుని ఇవ్వండి. ఇది నీ బాధ్యత కాదా? ఇది చేయకపోవటం పాపం కాదా? చెయ్యక చెయ్యక తప్పు చేస్తున్నా. అర్థమవుతుంది అన్న వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి.